హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా ఉసిరి దీపాలు కార్తీక మాసంలో మనము చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి ఇంట్లో కూడా మీరు కూడా ఎప్పుడైనా కార్తీక మాసంలో సోమవారం పెట్టుకోండి. సోమవారం అంటే కార్తీక మాసంలో సోమవారం రోజు ఈ ఉసిరి దీపాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. కంపల్సరీ మనమైతే పెట్టుకోవాలి. కొబ్బరి దీపం కూడా పెట్టుకోవచ్చండి. లేదా నార్మల్ దీపాలైనా పెట్టుకోండి. మీ ఇంట్లో మీకు ఎలా వీలైతే అలాగండి. శివయ్యకు మాత్రం ఈ నెలలో మంచిగా చేసుకోవాలండి. పిండి దీపారాధన కూడా చేసుకోవాలండి. ఎందుకనంటే ఉసిరి దీపాలు పెట్టినప్పుడు పిండి దీపాలు కూడా పెట్టండి. నేనంటే అప్పుడప్పుడు పెడుతూనే ఉంటాను. కాబట్టి పెట్టలేదండి ఈరోజు. మళ్ళీ రేపు పెట్టుకుంటాను. నేను ఒక రోజు ఆగి ఇంకొక రోజు పెడుతూనే ఉంటానండి. స్వామివారు ఉంటారు కదా! వెంకటేశ్వర స్వామి కంపల్సరీ పెడతానండి నేను. ఈ ఉసిరి దీపాలు పెట్టుకున్న తర్వాత ఒక్క పిండి దీపం పెట్టండి. చాలా మంచిది. మనం గుడిలో కూడా దానం ఇలాగే ఇవ్వాలండి. 2 ఉసిరి దీపాలు పెట్టి ఒకటి పిండి దీపం పెట్టండి. అలా దీపదానం ఇస్తే చాలా మంచిదండి. ఎవరైనా ఇయ్యని వాళ్ళుంటే సోమవారం రోజున మళ్ళీ సోమవారం ఉందండి. ఆ రోజున ఇచ్చుకోండి. చాలా మంచిది. ఏకాదశి వస్తది మధ్యలో. నేను గుర్తు చేస్తానండి. మధ్యలో ఒక ఏకాదశి వస్తది మనకి. ఆ రోజు కూడా ఇచ్చుకోవచ్చు. రోజులన్నీ మంచిగానే ఉంటాయండి. ఈ కార్తీక మాసంలో ఏది బాగలేదనేది లేనే లేదండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ, ఆరాధన చేసుకోవాలండి స్వామివార్లకి. బ్రహ్మముహూర్తంలో లేయాలా అని లేనే లేదండి. ఎందుకంటే మీకెప్పుడు వీలైతే మీ టైము ఎప్పుడు వీలైతే, ఎలా వీలైతే మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు బయటికెళ్తే అప్పుడే చేసుకోండి. ఏమీ పర్వాలేదండి. కానీ ఉసిరి దీపాలు నేను కట్ చేయట్లేదండి. కట్ చేసి కొంచెం నెయ్యి పోయటానికి కొద్దిగా కట్ చేస్తే బానే ఉంటది. కానీ కట్ చేయకుండా పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఉసిరి దీపాలు ఏ కటింగ్ లేకుండా పెట్టాలంటండి. చాలా మంచిదట. వాటి మీద మనం నెయ్యితో తడుపుకున్న ఒత్తులుంటాయి కదండీ! మీరు నూనెలో తడుపుకున్నా పర్వాలేదు. ఆ ఒత్తులు తడిపి కాసేపు వెలిగినా చాలంటండి. ఎక్కువ సేపు వెలగాలంటే మనం పిండి దీపం చేసి నేను మీద పెట్టానండి ఒకటి. అలా అయినా చూసుకోవచ్చు. కొంతసేపు ఆగాలంటే అట్లా పెట్టుకోవచ్చండి. పైన పిండి దీపం చిన్నది చేసి పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే మంచిగా అందులో ఆయిల్ పడతది. కొంచెం సేపు ఇంకా వెలుగుతదండి దీపం. చాలా మంచిదండి. శివయ్యనైతే ఇలా కొత్తగా మంచిగా రెడీ చేశానండి. మీకెలా అనిపించింది ఈ వీడియో? మీకు బాగా అనిపించిందా? లేదా? ఎలాంటి వీడియో కావాలి మీకు? కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీకు నచ్చేలాగే చేస్తున్నానండి. ఎంతో అంత నాకొచ్చినంతలో ఇలా నేను స్వామివారికి మాత్రం శివయ్యకు నేను ఇలా కార్తీక మాసం రోజున చేసుకున్నానండి. మీరు కూడా మీ శివయ్యని ఎలా చేసుకుంటున్నారు? ఏంటి అనేది నాతో పంచుకోండి. కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఏమున్నా కూడా చెప్పండి. మన వీడియో ఎవరైతే చూస్తున్నారో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్‌ని. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళుంటే మీకు నచ్చినట్లు.